కాశీ స్వప్న వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బట్టలు తెస్తూ ఉంటారు. అవి చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. రేపు అవార్డు ఫంక్షన్ ఉంది కదా, అందుకే అందరూ కొత్త బట్టలు వేసుకోవాలి కదా, అందుకే ఈ బట్టలన్నీ తీసుకొని వచ్చామని చెప్పేసి అయితే కాశీ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మౌనంగా ఆలోచిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం ఏంట్రా అలా ఉన్నావు, నీకు అవార్డు వస్తుందని చాలా సంతోషంగా మేమందరం అయితే ఉన్నాము, నువ్వు మాత్రం ఎందుకు అలా ఉంటున్నావో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం వాళ్ళ తాతయ్య గారు ఏదైనా అన్నారో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి స్వప్న నువ్వు మాట్లాడుతున్నది, వాళ్ళ తాతయ్య గారు తననేమంటారు, నా మనవడు నాకన్నా ఎత్తు స్థాయికి వెళ్తున్నాడు అని ఇంకా చాలా సంతోషిస్తారే తప్ప తనని ఏమీ ఇంకా అనరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం జోష్న పెట్టిన మెలిక వలన ఇప్పుడు మనం అక్కడ అవార్డు ఫంక్షన్కి వెళ్ళము అన్న విషయం వీళ్ళందరికీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శౌర్య అయితే వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి అలా చూస్తున్నావు శౌర్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ మాత్రం నేను నీతో మాట్లాడను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్నని చూసి కూడా నేను నీతో కూడా మాట్లాడను అని చెప్పేసి అయితే శౌర్య అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ రేపు అవార్డు ఫంక్షన్ కోసమని బట్టలు తీసుకొని వచ్చారు, నాకు మాత్రం తీసుకొని రాలేదు కదా, అందుకే మీతో మాట్లాడను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాశీ అయితే అయ్యయ్యో వీళ్ళ ఈ విషయంలో అందరినీ గుర్తుపెట్టుకున్నాను కానీ నిన్ను మాత్రం మర్చిపోయాను, I'm sorry అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఈ జ్యోత్స్న అగ్రిమెంట్ వలన వీళ్ళందరినీ ఇప్పుడు ఎలా ఒప్పించాలో నాకు అర్థం కావటం లేదు, ఇప్పుడు అక్కడికి వెళ్ళము అన్న విషయం ఎలా తెలియజేయాలి, వీళ్ళందరికీ చెప్తే ఏమనుకుంటారో అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు.